కాకతీయ కళాతోరణం తీసేస్తారట, చార్మినార్ తీసేస్తారట. మొత్తం మీద సమ్మక్క సారక్క అట్లనే నాగోబా జాతర ఏదైతే ఉన్నదో వాటికి ఆనవాళ్ళుగా అది చేస్తారట. ఇక్కడ మనకు చాలా అంశాలు ఉన్నాయి ఇలా మాట్లాడుకునేటి. ఏమి లేదు, kcr ఆనవాళ్ళు చెరిపేయాలి, telangana రాష్ట్ర చరిత్ర లేకుండా చేయాలి, అసలు telangana కోసం పోరాటం చేయలేదు ప్రజలు, మేమే ఇచ్చినామనే కాడికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు అని తెలుస్తా ఉన్నది. గౌరవ సర్కారులు మనకు ప్రధానంగా అదే అర్థమైతా ఉన్నది. రైట్, మనం చూడొచ్చు ఈ ఏదైతే ఉన్నదో చిహ్నము, అధికారిక చిహ్నం మారుస్తాము, అధికారిక చిహ్నం మారుస్తాము అని అంటారు కదా. చార్మినార్కి ఏమైంది, కాకతీయ కళాతోరణంకి ఏమైంది, అవి రాచరిక పోకడల లెక్క ఎట్లా కనబడ్డాయి అనేది revanth reddy గారు చెప్పాలి. ఇక వాటికి సమాధానం చెప్పిన తర్వాతనే వాటిని ముట్టుకుంటే బాగుంటదేమో. telangana చిహ్నాభిన్నం కీరవాణి ఎంపిక అందశ్రీదే, నాకు సంబంధం లేదు అని చెప్తా ఉన్నాడు revanth reddy. మొత్తం మీద ఆ బాధ్యత మొత్తం కీరవానికే అప్పచెప్పిన ఆయననే కీరవాణిని ఎంచుకున్నాడు అందెశ్రీ అని చెప్పేసి revanth reddy చేతులు దులుపుకున్నాడు, అయిపోయింది. ఇక అందెశ్రీ దీని మీద ఏం మాట్లాడతాడో చెప్పాలి. ఆయనని మించిన వాళ్ళు telangana లో లేరు అని చెప్పేసి మాట్లాడిండు అందెశ్రీ. telangana లో ఏ ఒక్కరున్నా చూపి అని చెప్పేసి మాట్లాడిండు. ఆడియో మొత్తం వైరల్ అయింది. సమాజం, telangana యావత్తు సమాజం మొట్టికాయలు సురుకులు అన్నట్టు పోయింది ఆయన పోకడ అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమైతా ఉన్నది. ఇక కాకతీయ తోరణం చార్మినార్ తొలగింపు, రాచరికపు ఆనవాళ్ల పేరుతో వేటుకు నిర్ణయం, ముఖ్యమంత్రి రేవంత్ మాటలతో విస్పష్టం. telangana చారిత్రక వైభవానికి అవమానం, చార్మినార్ కాకతీయ వైభవం రాష్ట్ర గేయం నుంచి తొలగింపు. ఇక మొత్తం మీద మరి చిహ్నం నుంచే తొలగించినప్పుడు ఇప్పుడు జయ జయ హే telangana పాట మొత్తం అట్లనే ఉంటది నిడివి అని అన్నప్పుడు మరి అది తొలగించి దాని ప్లేస్లో ఏం పెడతారు చెప్పాలి కదా. అందులో ఒక చరణం ఉంటది కదా, పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండరు కొముడం భీముడే నీ బిడ్డ కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప గోల్కొండ నవాబుల గొప్ప వెలిగే చార్మినారు అని చెప్పేసి అక్కడ ఉంటది కదా ఒక చరణము. మరి నిడివిని మొత్తం తొలగించా, ఎంత నిడివి ఉన్నదో అంత నిడివి అట్లనే ఉంటది, కీరవాణి సంగీతం స్వరకల్పన అందిస్తారని చెప్పేసి మాట్లాడిన ఆయన ఇవాళ అధికారిక చిహ్నం నుంచి చార్మినారు కాకతీయ కళాతోరణం తీసేయాలని నిర్ణయం తీసుకొని మరి వేరే వేరే చిహ్నాలు పెట్టి telangana ప్రజలకు ఆ దగ్గరగా ఉండేటి ఇవి telangana ప్రజలకు దగ్గర లేవా? మత సామరస్యానికి ప్రతీక చార్మినారు. కాకతీయుల నాటి పాలన అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు వాళ్ళు ప్రజలకు ఏమేం మంచి చేసిండ్రు, శాంతియుతంగా ఎట్లా పాలన అందించిండ్రు అనేది అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాకతీయ కళాతోరణం దేనికి ప్రతీక, చార్మినారు దేనికి చిహ్నం అనేది తెలియక ఈ మూర్ఖత్వం ఏంది అనేది అర్థమైతలేదు. మరి ఇలా ఆ కాకతీయ తోరణము, కళాతోరణము, అట్లనే చార్మినారు చిహ్నం నుంచే తీసేటోడు ఇప్పుడు రాష్ట్ర గీతంగా, రాష్ట్రీయ గీతంగా జయ జయ హే telangana ప్రకటిద్దామని అనుకున్నోళ్ళు, మరి ఆ రాష్ట్రీయ గీతంలోనే ఈ చరణం ఉంది కదా, ఆ చరణంని తీసేస్తారా? మరి దాని మీదనే అందరికీ క్వశ్చన్ మార్క్ ఉన్నది. మొత్తం మీద అందెశ్రీ మాట్లాడిన మాటలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అయినాయి. ఇంత పొగరేంది, కీర్తి కోసమేనా ఇది? మనం చూడొచ్చు, చాలా పాటలు ఉన్నాయి. ఉడుతొక్కటి సత్త రెండు రాజుగా ఒరి రాజుగా ఎత్తుర telangana జెండ రాజుగా ఒరి రాజుగా. దీనికి ఏ ఆస్కార్ అవార్డు గ్రహీత వాయించిండు సంగీతం? ఊరువాడ ఒక్కటై ఉద్యమించిరన్నో జై కొట్టి telangana, దీనికి ఎవరు అందించిర్రు సంగీతం? ఎన్ని పాటలు లేవు telangana లో? telangana ఉద్యమాన్ని ఉర్రు తొలగించిన పాటలు ఎన్ని లేవు? ఆ పాటలతోనే కదా మీరు ముంగటికి పోతా ఉన్నారు. ముంగటికి పోయినాం ఆ పాటలతోనే కదా మనము. ఆ పాటలకు ఏ ఆస్కార్ అవార్డు గ్రహీతలు వచ్చి సంగీతం వాయించిండ్రో చెప్పాలి కీరవాణి. లేవా? ఇంకా ఎన్ని పాటలు లేవు? పోతా ఉంటాయి, ఇంకా చాలా పాటలు ఉన్నాయి. ఎన్ని ఎన్నెన్ని పాటలు ఉన్నాయో అన్నీ మనకు తెలుసు. దాదాపు వాటన్నిటినీ ముంగటేసుకొనే పోయినాము. telangana బతుకు పాటకు బతుకు పాటకు మ్యూజిక్ అలంకరణ అలంకరణ నిపుణులు అని చెప్పేసి ఇక telangana లో లేరట. దీనికి మ్యూజిక్ అందించేదందుకే telangana లో ఎవరూ లేరట. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా అమరుల త్యాగాలకు ఆ పాట ప్రతి ఒక్క కన్న తల్లిని, ప్రతి ఒక్క తల్లిని కంటతడి పెట్టించింది. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధము విలువ నీకు తెలియదురా. ఆ పాటకెవరు కొట్టిండ్రు? ఏ ఆస్కార్ అవార్డు గ్రహీతలు కొట్టిండ్రు మ్యూజిక్? చెప్పాలి కదా. అవు బై గేమ్ ఆడుతున్నావు, ఈ మొత్తం ఇట్లాంటి పదాలు చాలా ఉన్నాయి. ఆ దీని తల్లి అని చెప్పేసి కొన్ని కొన్ని పదాలు ఇప్పటికీ మనకు యాదున్నాయి మాట్లాడుకోవడానికి. ఆ కళే ఇన్నేళ్ళు ఏం చేసింది? అవు గేమ్ చేస్తున్నావన్నది, అవు మళ్ళా నీ అవ్వ అన్నది, యాదగిరి భువనగిరి అన్నది. ఇప్పుడు అది దాడి కాదు గౌరవం. గత పునాదుల మీద కట్టిన ఆత్మగౌరవ గూడులో నా పాటకు వాయిచ్చే తెలివున్నాడు ఈ రాష్ట్రంలో లేకపాయని చెప్పేసి ఒక అన్న మంచిగా రాసుకొచ్చిండు. ఇక మొత్తం మీద అందెశ్రీ వీటికి సమాధానం చెప్పాలే. రాతి బొమ్మల్లోనూ కొలువైన శివుడా ఊరువాడ ఒకటై ఉద్యమించిరన్నో జై కొట్టి telangana, ఇట్లాంటి పాటలకు ఉడత ఒకటి సత్తె రెండు, పుడత ఒకటి సత్తె రెండు, ఇట్లాంటి పాటలకు ఎవరు కొట్టిండ్రు? ఏ ఆస్కార్ అవార్డు గ్రహీతలు కొట్టిండ్రు? అందెశ్రీ చెప్పాలి. ఇదేమైనా నాటు నాటు పాట అనుకున్నాడా? telangana ఆత్మగౌరవం, telangana చరిత్ర మొత్తం ఒక్క పాటలోనే ఉన్నది అని చెప్పేసే కదా ఆనాడు ఈ పాటను భుజాల మీద ఎత్తుకున్నది telangana యావత్తు దునియా మొత్తం. కొందరు కొందరు మాట్లాడతారు, కొందరు కొందరు ఆంధ్ర తొత్తులు ఘోరమైన కామెంట్లు. మీకేం తెలుసు పాట విలువలు? మీకేం తెలుసు telangana యాస భాష, telangana సంస్కృతి సాంప్రదాయాలు? నీకు నీ అమ్మ గొప్ప, నాకు నా అమ్మ గొప్ప అన్నట్టు నాకు నా భాషే గొప్ప.
నీ అమ్మ మీద నీకెంత ప్రేమ ఉంటుందో నా అమ్మ మీద నాకంతే ప్రేమ ఉంటుంది. మొత్తం మీద ఇది అందెశ్రీ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాకతీయ కళాతోరణం రాచరిక చిహ్నమే, రాచరికపు ఆనవాలు లేకుండా రాష్ట్ర చిహ్నం రూపకల్పన, త్యాగాలు పోరాటాలు స్ఫూర్తి స్ఫురించేలా చిహ్నం గేయం ఉత్సవాలకు సోనియాను పిలిచాం వస్తారు రేవంత్ అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మరి కాకతీయ కళాతోరణం రాచరికపు చిహ్నం ఎట్లయితుందో, మరి ఇది నెహ్రూ గారి విధానాలు ఏందో చెప్పాలి, దీనికి సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద ఆర్ఎస్పీ అండ్ కేటీఆర్ ఫైర్ అయిన అంశం మీద చిహ్నాలను తొలగిస్తే ప్రజా ఉద్యమమే అని చెప్పేసి అధికారిక గీతంలో కీర్తించి అధికారిక చిహ్నంలో అవమానిస్తారా? సంకుచిత్వంపై సంకుచిత తత్వంపై సమర శంఖం పూరిస్తాం, అవి రాచరికపు గుర్తులు ఏమాత్రం కావు, వెయ్యేండ్ల సాంస్కృతిక వైభవ చిహ్నాలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని చెప్పేసి. ఆంధ్ర దర్శకుడు పెత్తనమేంది, ఇల్లే వాళ్ళే ఇష్టమైతే అక్కడికే వెళ్ళి సీఎం కండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ధ్వజం కీరవానికి అప్పగించడం చారిత్రక తప్పదం. Telangana సినీ మ్యూజిషియన్ ఆ మ్యూజిషియన్స్ అసోసియేషన్ ఆ గీతాన్ని పాడే అర్హత దళితులకు లేదా? అందెశ్రీ మేడిపండు అహంకారము రాచపుండు కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత పసునూరి రవీందర్ అన్నకు ఒకసారి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. దాదాపు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది, అప్పటి నుంచి వేస్తున్నా కానీ
మీరు సంప్రదించాలనుకుంటున్న నెంబరు స్విచ్ ఆఫ్ అయి ఉంది. దయచేసి కొంత సమయం.
ఒకసారి మాట్లాడితే బాగుండు లైవ్లో. మొత్తం మీద మనకి ఇక్కడ కనబడతా ఉన్నది ప్రధాన ప్రధానంగా మనం చూడొచ్చు, ఈ గీతాన్ని పాడే అర్హత అందెశ్రీ మేడిపండు అహంకారము రాచపుండు అని చెప్పేసి కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత పసునూరి అన్నారు. సవరణలకు ఆనాడు అందెశ్రీ ఒప్పుకోలే, అందుకే రాష్ట్ర గీతంగా ప్రకటించలేదు రసమి అని చెప్పేసి. అవు మరి అప్పుడు ఉన్న నేడివి పిల్లలు ప్రేర్లలో పాడుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, నోటే నోటికి పాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి టైం టేకింగ్ కాబట్టి కొద్దిగా కుదిస్తామంటే అప్పుడు అందెశ్రీ ఒప్పుకోలేదు. అట్లయితే మీరు నా గీతాన్ని అసలు వాడుకోవాల్సిన అవసరమే లేదు పోన్రి అని చెప్పేసి చెప్పేసి వచ్చిండు, తెగేసి చెప్పిండు అందెశ్రీ. అప్పటి నుంచి ఏర్పరచుకున్నాడు కోపం. మరి ఇయ్యల్లా మరి ఈ చరణాలు ఏవైతే ఉన్నాయో కాకతీయ కళాతోరణంకు సంబంధించి చార్మినార్కు సంబంధించి ఆ చరణాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిస్తా అంటారు. రేపు రేపు ఊకుంటాడా అందెశ్రీ? ఊకుంటాడు. ఇప్పుడు అంటలేడా? నిన్న సోకాల్ జర్నలిస్ట్ ఫోన్లో మాట్లాడితే చెయ్యెత్తి దండం పెట్టు, చెయ్యెత్తి సలాం కొడుతున్నా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. మరి ఎందుకు చెయ్యెత్తి సలాం కొడుతుండ్రో తెలుస్తలేదు. ప్రజలను ఇంత బాగా అరుచుకున్నందుకు చెయ్యెత్తి సలాం కొడుతున్నారా? ప్రజాపాలన ఇంత మంచిగా అందించినందుకు చెయ్యెత్తి సలాం కొడుతున్నారా? ఇస్తామన్న హామీలు నిలబెట్టుకొని ఏది telangana ఉద్యమం యాదికి లేదా, telangana ఉద్యమ నినాదాలు యాదికి లేవా అందెశ్రీ మర్చిపోయి మాట్లాడుతున్నాడా అర్థమైతలేదు. రైట్, ఇక్కడ ఇది రాచరికం అన్నాడు కదా, కాకతీయ కళాతోరణం రాచరికం అన్నాడు, అట్లనే చార్మినారు రాచరిక పోకడలు అన్నాడు. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ఏటి రాచరికం? సారనాథ్లో అశోక చక్రవర్తి వేసిన స్తూపంలో ఉన్న నాలుగు సింహాలను అశోక చక్రాన్ని జాతీయ చిహ్నంగా ఎంపిక చేసిన భారత రాజ్యాంగ సభ తొలి ప్రధాని congress అగ్రనేత నెహ్రూ అని చెప్పేసి, తమిళనాడు చోళ రాజులు తయారు చేసిన సెంగల్ను అధికార చిహ్నంగా స్వీకరించి నూతన పార్లమెంటు భవనంలో ప్రతిష్ఠించిన ప్రస్తుత భారత ప్రధాని బీజేపీ నేత మోదీ అని చెప్పేసి అశోక నెహ్రూది కూడా రాచరికమేనా? జాతీయ పతాకాన్ని రాజ్యాంగ సభ ఆమోదించక ముందే కారుకు అశోక చక్రం కట్టి తిరిగిన తొలి ప్రధాని, పొరుగు రాష్ట్రాల చిహ్నాల్లో సాంస్కృతిక కట్టడాలు, సీఎం దుందుడుకు నిర్ణయాలతో కాంగ్రెస్ కు ఇరకాటం అని చెప్పేసి. మరి అవు మరి ఇప్పుడు ఇక్కడ రాచరిక పోకడలు అంటే ఇక్కడ నెహ్రూది కూడా తీసుకోవాలి కదా. జాతీయ పతాకాన్ని ఇంకా రాజ్యాంగ సభ ఆమోదించక ముందే కారుకు అశోక చక్రం పెట్టుకొని తిరిగిండు నెహ్రూ. మరి అది తొలి ప్రధాని, పొరుగు రాష్ట్రాల చిహ్నాల్లోను సాంస్కృతిక కట్టడాలు, సీఎం దుందుడుకు నిర్ణయాలతో congress ఇరకాటం. మరి పడుతుంది, కంపల్సరీ పడుతుంది. ఏమీ లేదు, kcr పెట్టిన ఎవి ఉండదు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఎవి ఉండదు, అవి ఏవైనా సరే మంచి చేసేటి అయినా సరే. మార్పు అంటే చిహ్నాలు కట్టడాలు మార్పులు చేస్తే కాదు సారు, ప్రజల జీవన విధానాలు మెరుగుపరిస్తే మార్పు అంటారు. పోయిన ప్రభుత్వం మంచిగా పాలన అందియలేదు పాలన అందియలేదు అన్నావు కదా, వా ఆ ప్రభుత్వం కంటే వాళ్ళకంటే వంద రెట్లు వంద రెట్లు కాదు ఒక రెట్టు అయినా మంచి పాలన అందించి చూపెట్టు, వాళ్ళకంటే అబ్బా వాళ్ళకంటే ఈ పాలన మంచిగున్నదని చెప్పేసి telangana ప్రజల నుంచి యావత్తు దునియా మొత్తం నీ వైపు తొంగి చూసేటట్టు చేసి చూపెట్టు, అది మార్పు అంటారు. చిహ్నాలు మార్చుడు, రాష్ట్ర గీతాలు మార్చుడు, అట్లనే telangana తల్లి విగ్రహాలు మార్చుడు, పేర్లు మార్చుడు, అట్లనే జిల్లాలను కుదించుడు, గిది కాదు మార్పు అంటే. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ముఖ్యమంత్రి గారికి, ఈ దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ సెంగల్ను అధికారిక చిక్ర చిహ్నంగా స్వీకరించి నూతన పార్లమెంట్ భవనంలో ప్రతి ప్రతిష్ఠించిన భారత ప్రధానిది రాచరిక పోకడనేనా? అట్లనే జాతీయ పతాకాన్ని రాజ్యాంగ సభ ఆమోదించక ముందే కారుకు అశోక చక్రం పెట్టుకొని తిరిగిన, ఇంకా వేరు వేరు రాష్ట్రాలలో సాంప్రదాయక కట్టడాలు నిర్మించిన నెహ్రూది రాచరిక పోకడనేనా? మరి congress నిరకాటంలో పెట్టాలని నిర్ణయం తీసుకున్నాడా revanth reddy? ఎక్కడ వాళ్ళు ఆడిచ్చినట్టు టీడీపీ భావజాలాలు ఇంకా మర్చిపోలేదా? టీడీపీలో ఉన్నప్పుడే అదా అన్నది ఈ ముచ్చట. చిహ్నాలు లేకుండా చేస్తా, అసలు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని మాట్లాడిండు revanth reddy. ఆ విధానంతోనే ముంగడికి పోతుందని ఇక్కడ మనకు అర్థమైతా ఉన్నది. రైట్.